Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో చాక్లెట్లతో మిల్క్ షేక్ చేస్తున్నాను. ఈ చాక్లెట్స్తో అయితే ఇంతవరకు ఎవరు మిల్క్ షేక్ చేసి ఉండరండి. ఈ మిల్క్ షేక్ అయితే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతకీ ఏ చాక్లెట్స్తో మిల్క్ షేక్ చేస్తున్నానో చూడండి. ఇది కాజు బటర్ చాక్లెట్స్ అండి. ఈ చాక్లెట్స్తో నేను ఇప్పుడు మిల్క్ షేక్ చేశాను. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఈ చాక్లెట్ మిల్క్ షేక్ని పిల్లలే కాదండి, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాక్లెట్స్ మీద ఉన్న కవర్ తీసేసి చాక్లెట్స్ మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కాచి పెట్టుకున్న పాలు ఇవి కొంచెం వేడిగా ఉన్న పాలనే వేసి ఒక 3 అవర్స్ పాటు ఈ చాక్లెట్స్ని పాలలో నానబెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత చాక్లెట్స్ కొద్దిగా మెల్ట్ అయి ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నానబెట్టిన పాలతో పాటు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది కొద్దిగా చిక్కగా అనిపిస్తుంది. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు చక్కెర వేసుకొని దాంతోపాటు ఒక టీ గ్లాస్ పాలు కూడా వేసి ఇంకోసారి దీన్ని మిక్సీ పట్టుకోవాలి స్మూత్గా వచ్చే విధంగా. ఇప్పుడు మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము ఐస్ క్యూబ్స్తో చల్లగా సర్వ్ చేసుకున్నట్లయితే, ఇప్పుడున్న ఈ ఎండల వేడికి చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నట్లయితే చాక్లెట్ మిల్క్ షేక్ని ఎవరైనా సరే ఈ చాక్లెట్ మిల్క్ షేక్ని లైక్ చేయాల్సిందే. అంత టేస్టీగా యమ్మీగా ఉంది. ఈ మిల్క్ షేక్ని సన్నగా కట్ చేసుకున్న బాదాం జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది.